చుక్కకూర పులిహోర నీకు పార్ట్ 1లో పెట్టినాను కదా, ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. సూపర్.
మా అత్తగారు హాయ్ చెప్పండి అత్తమ్మ. నీరసంగా ఉన్నారు, మాట్లాడలేరు.
మా మమ్మీకి ఈరోజు ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసమే పులిహోరతో ఈరోజు అడ్జస్ట్ అయిపోతున్నాం.
నేను కూడా తింటున్నా, ఇదిగో ఇప్పుడే వీడియో తీసుకుంటా తింటున్నా.
టేస్ట్ చేయకన్నా ఎట్లుందో. సూపరా? కేకో కేక ఉంటే మనం అట్లుంటుంది మనమంతా. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీ ఇంట్లో ఏంటి ఈరోజు స్పెషల్? మా ఇంట్లో అయితే చుక్కకూర పప్పు పులిహోర, ఈ రెండుతోనే అడ్జస్ట్ అయిపోతున్నాం. ఇంకా రేపైతే సండే నాన్ వెజ్ వస్తుంది ఇంట్లోకి. ఓకేనా friends? Bye bye friends. Comment చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.